విమానంలో ఎవ్వరూ ఇష్టపడని 11A seat air India ప్రమాద ఘటనతో హాట్ టాపిక్గా మారింది. కేవలం ఒకే ఒక్క వ్యక్తి మృత్యుంజయుడులా ప్రాణాలతో బయటపడడానికి కారణం ఆ సీటే. ఎకనామీ క్లాస్లో విమాన రెక్కల ముందు వరుసలో ఉండే 11A wind seat వెనక ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది. అయితే ఈ సీటుని విమానంలో ఎవ్వరూ ఇష్టపడని సీటుగా చెబుతూ ఉంటారు. అంతలా ఇష్టపడని 11A seat ఆ ప్రమాద ఘటనలో ఒకే ఒక్కడిగా ప్రాణాలతో బయటపడ్డ ఆ వ్యక్తి కారణంగా ఒక్కసారిగా వార్తల్లో నిలిచింది. మరి ఆ సీటు స్పెషాలిటీ ఏంటి?
అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా బోయింగ్ 7878 డ్రీమ్లైనర్ విమాన ప్రమాదం నుంచి రమేష్ విశ్వాస్ కుమార్ అనే ప్రయాణికుడు ప్రాణాలతో బయటపడ్డాడు. అతడు విమానంలో 11A సీట్లో కూర్చున్నాడు. అదే అతడి పాలిట వరమై ప్రాణాలు కాపాడింది. మృత్యుంజయుడిలా యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించాడు. మొత్తం 241 మంది ప్రాణాలు బలిగొన్న విమాన ప్రమాదం నుంచి ఏదో అద్భుతం జరిగినట్లుగా ప్రాణాలతో బయటపడ్డ ఏకైక భారత సంతతి బ్రిటిష్ వ్యక్తిగా రమేష్ విశ్వాస్ కుమార్ నిలిచారు. దాంతో 11A కాస్త మిరాకిల్ సీట్ గా మారిపోయింది. ఆ క్షణంలో గేటు విరిగిపోయి ఉండడం చూసి అక్కడున్న చిన్న గ్యాప్ గుండా దూకేసి రమేష్ ప్రాణాలతో బయటపడ్డాడు. బోయింగ్ 787 సీటింగ్ కాన్ఫిగరేషన్ ప్రకారం సీట్ 11A అనేది స్టాండర్డ్ ఎకానమీ ఎగ్జిటరీ సీటు. అలాంటి సీట్లు సాధారణంగా వంపు తిరిగి ఉంటాయి. అందువల్ల ప్రయాణికులు ప్రమాదం నుంచి సులభంగా తప్పించుకోగలుగుతారనేది నిపుణుల అభిప్రాయం. బహుశా అదే అతడి ప్రాణాలను కాపాడి ఉండవచ్చు. కానీ బోయింగ్ 787లో ఈ 11Aని చెత్త సీటుగా ప్రయాణికులు భావిస్తారు. The window seat 11A అనేది కిటికీ లేని విండో సీటుగా ప్రసిద్ధి చెందింది. ఎయిర్ కండిషనింగ్ డక్ట్లు లేదా స్ట్రక్చరల్ రీఎన్ఫోర్స్మెంట్ వంటి అంతర్గత భాగాల స్థానం కారణంగా కొన్ని సీట్లు, ముఖ్యంగా 9A, 10A, 11A, 12A వంటి రెక్క ముందు భాగంలో ఉన్న సీట్లకు పూర్తిగా కిటికీలు ఉండవు. ఇలా మరో బోయింగ్ 737-900 విమానంలో కూడా ఉంటుందట. చాలా మంది ప్రయాణికులు ఈ సీటు గురించి ఫిర్యాదు చేస్తుంటారట. ఎందుకంటే బయట వ్యూ కోసం ఆశించే ప్రయాణికులకు ఇవి అత్యంత నిరుత్సాహపరిచే సీట్లుగా చెప్తూ ఉంటారు. కిటికీ లేకుండానే విండో సీటుగా పిలువబడే చాలా మంది ప్రయాణికులు పలుసార్లు ఇబ్బంది పడుతున్నారట. అందుకే ప్రయాణికులంతా ఈ 11A సీటులంటే హడలెత్తిపోతారట, అస్సలు ఇష్టపడరట. కానీ ఇప్పుడు ఈ మృత్యుంజయుడు రమేష్ విశ్వాస్ కుమార్ కారణంగా ఈ సీటుకి డిమాండ్ పెరిగిపోయింది.